జై శ్రీరామ్ హిందూ బంధువులారా, రాష్ట్రీయ హిందూ పరిషత్ వరంగల్ విభాగం వారి ఆధ్వర్యంలో ఈ నెల 7వ తారీఖున హిందూ ఏక్తా చైతన్య ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. వేదిక వివేకానంద కాలేజీ గ్రౌండ్స్. ర్యాలీ ప్రారంభము వివేకానంద కాలేజీ గ్రౌండ్స్ నుండి ప్రారంభమయ్యి తిలక్ రోడ్ మీదుగా మరియు తిరిగి కాలేజీ గ్రౌండ్స్ వరకు ఉంటుంది. మన కాశీబుగ్గలోని వివేకానంద కాలేజ్ గ్రౌండ్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కావున యావత్ హిందూ బంధువులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో హాజరయ్యి ప్రపంచానికి హిందువులంతా ఒక్కటే అని చాటుదాం. కలౌ సంఘే శక్తి, హిందువులమంతా ఒక్కటిగా ఉన్నప్పుడే ఏదైనా సాధించుకోగలం. కాబట్టి ఈ యొక్క ఏకతా యాత్రలో పాల్గొని మనమంతా కలిసికట్టుగా ఉన్నామని చెప్పి ఈ ప్రపంచానికి చాటుదాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క హిందువు పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Ravinder Reddy, Hindu JAC national president. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.